టిటిడి పాఠశాలల్లో ఈ నెల జూన్ పదహారు నుండి పంతొమ్మిదవ తేదీ వరకు సద్గమయ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు టిటిడి ఈవో జె శ్యామల రావు తెలిపారు. టిటిడి ఈవో ఛాంబర్లో టిటిడి జేఈఓ వి వీరబ్రహ్మంతో కలిసి సోమవారం హిందూ ధర్మ ప్రచార పరిషత్ అధికారులతో ఈవో సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ టీటీడీకి చెందిన ఏడు పాఠశాలల్లో టీటీడీ విద్యార్థులకు దైవభక్తి, నైతిక విలువలు, నిజాయితీ, క్రమశిక్షణ, సమాజం పట్ల బాధ్యత తదితర అంశాలపై శిక్షణనిచ్చేందుకు ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. భగవద్గీత సారాంశాన్ని పిల్లలకు అర్థమయ్యేలా సరళమైన పదజాలంతో బోధించాలని సూచించారు. శ్రీవారి వైభవాన్ని యువత, పిల్లలకు మరింతగా తెలిసేలా శిక్షణ ఉండాలన్నారు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ధార్మిక సంస్థ తిరుమల Tirupati దేవస్థానంలో సామాన్య భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించడంతో పాటు సనాతన ధర్మం విలువలను పిల్లల్లో తొలిదశలోనే అలవాటు చేసినట్లయితే, తమ జీవనాన్ని ధర్మబద్ధంగా విలువలతో కూడిన జీవితాన్ని నేర్పినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయన్నారు. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని బాలబాలికలకు బాల్యం నుండే సనాతన ధర్మం, ఉమ్మడి కుటుంబం, తల్లి, తండ్రి, గురువు, దైవము, సమాజం, దేశం గొప్పతనాన్ని తెలియజేసే అంశాలకు ప్రాముఖ్యతనివ్వాలన్నారు. టీటీడీకి చెందిన ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల పిల్లలకు Tirupati లోని S G S high school, S V oriental high school, S V high school, S K R S English medium school, S P బాలికల ఉన్నత పాఠశాల, తిరుమలలోని ఎస్వి హైస్కూల్, తాటితోపులోని ఎస్కేఎస్ హైస్కూల్ పిల్లలకు ఆయా పాఠశాలల్లో సదరు తేదీల్లో శిక్షణనివ్వాలని ఆదేశించారు. పిల్లలకు అవసరమైన సద్గమయ మాడ్యూల్, లిటరేచర్ పుస్తకాలు అందించాలన్నారు. అనంతరం అన్నమాచార్య ప్రాజెక్ట్, దాససాహిత్య ప్రాజెక్ట్, ఎస్వి రికార్డింగ్ ప్రాజెక్ట్ తదితర ప్రాజెక్టుల్లో జరుగుతున్న కార్యక్రమాలను, అంతకుముందు స్విమ్స్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై సంబంధిత అధికారులతో టీటీడీఈఓ సమీక్షించారు. నిర్దేశించిన పనులను సకాలంలో పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో హెచ్డిపిపి కార్యదర్శి ఎస్ రఘునాథ్, అన్నమాచార్య ప్రాజెక్టు ప్రత్యేకాధికారి doctor Medasani Mohan, SVIMS director R V Kumar, C E T V Satyanarayana తదితర అధికారులు పాల్గొన్నారు.